Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ అవ్వగానే ఇలా వేడి వేడిగా ఎగ్ 65ను ప్రిపేర్ చేసుకోండి. ఈ ఎగ్ 65ను బాయిల్డ్ ఎగ్స్తో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ అవ్వగానే ఇంట్లో బాయిల్డ్ ఎగ్స్ ఉంటే చాలు, 5 నిమిషాలు ఈజీగా ఎగ్ 65ను ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎగ్ 65ను ఇలా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకుని తినాలనిపిస్తుంది. మరి ఎగ్ 65ను ప్రిపేర్ చేయడానికి ముందుగా 10 ఎగ్స్ను తీసుకుని నీళ్లు వేసి ఉప్పు వేసి ఎగ్స్ను ఉడకనివ్వండి. ఎగ్స్ ఉడికిపోయిన తర్వాత పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత మనం ఉడికించుకున్న ఎగ్స్ పై ఉన్న చెక్కును తీసేసుకోవాలి. ఇలా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నిటికీ కూడా చెక్కును తీసేసుకొని మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ను ఈ విధంగా 2 ముక్కలుగా కట్ చేసుకొని ఎగ్లో ఉన్న ఎల్లో సనాను పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా వైట్ను ఎల్లోను పక్కకు తీసుకొని వైట్ మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వైట్ను ఒక ప్లేట్లోకి, అలాగే ఎల్లో సోనాను ఒక ప్లేట్లోకి తీసుకొని ఎగ్ 65ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం చిన్నగా కట్ చేసుకున్న వైట్ ఎగ్ను బౌల్లోకి వేసుకోవాలి. రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. మనం వేసుకున్న 2 స్పూన్ల శనగపిండికి 1 స్పూన్ కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. మీరు కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యం పిండినైనా వేసుకోవచ్చు. అలాగే చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోవాలి. రెడ్ ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, శనగపిండి అన్నీ కలిసిపోయే విధంగా బాగా కలుపుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎగ్ 65 బ్యాటర్ను కలుపుకోవాలి. బ్యాటర్ మనకు లూజ్గా అవ్వకుండా ఇలా గట్టిగా కలుపుకొని మనం ముందుగా పక్కకు తీసుకున్న ఎల్లో సోనాను ఈ విధంగా బౌల్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ 65 బ్యాటర్ను ఈ విధంగా ఎల్లో సోనాపై అప్లై చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ను కూడా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి నూనెలో మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ 65 బాల్స్ను వేసుకోవాలి. ఇలా ఎల్లో సోనాలన్నిటిని కూడా మధ్యలో పెట్టుకొని పైన ఎగ్ 65 బ్యాటర్ను అప్లై చేసి ఇలా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే మిగిలిన ఎగ్ 65 బ్యాటర్ను కూడా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని బాల్స్ను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఎగ్ 65 బాల్స్ను ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిర్చిని కాట్లు పెట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ఎగ్ 65 బాల్స్ రెడీ అయ్యాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ 65 బాల్స్ను జాలిగరిటెను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి వేడివేడిగా ఉన్నప్పుడే ఎగ్ 65ను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఈ ఎగ్ 65కు కాంబినేషన్గా ఇలా పక్కన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని పెట్టుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఈవినింగ్ అవ్వగానే ఇంట్లో బాయిల్డ్ ఎగ్స్ ఉంటే చాలండి, 5 నిమిషాల్లో ఎగ్ 65 బాల్స్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను ప్రిపేర్ చేసిన ఎగ్ 65ను మీరు కూడా ఈవినింగ్ అవ్వగానే ఇలా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకుని తినాలనిపిస్తుంది. మరి ఎగ్ 65 బాల్స్ను మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.